అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. మే నెల సెలవుల తర్వాత ఈరోజే యార్డు మళ్ళీ వ్యాపార లావాదేవీలు మొదలైనయండి. ముందుగా సరుకుల గురించి, ధరల గురించి ఇవన్నీ మాట్లాడుకునే ముందు డేటు చూసిన తర్వాత డేటు తర్వాత సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీలు ఎన్ని వచ్చినాయి, నాన్ ఏసీలు ఎన్ని వచ్చిందని వివరంగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇవాళే కాబట్టి కొన్ని రకాల ఏసీ రకాలే పెట్టారు, నాన్ ఏసీ రకాలు అడపాదడపా కొంత సరుకులు వచ్చినాయి. ఏ విధంగా జరిగిందనేది మీకు చెబుతాను. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు లైక్ చేయట్లా, మీరు నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. లైక్ చేయటం వల్ల కొంతమంది ఈ వీడియో రైతు సోదరులకు చేరి వాళ్ళకు ఉపయోగపడిద్ది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సరుకులైతే అటు నాన్ ఏసీలు కానీ కొంత లాస్ట్లో పెట్టిన ఏసీలు కానీ మొత్తం కలిపి గేట్లో ఇరవై ఏడు వేల దాకా రావటం జరిగింది. కొంత ఏసీలు పెట్టారండి అక్కడక్కడ. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందుగా నాన్ ఏసీ రకాలకు సంబంధించి సీడ్ రకాలు కానీ అన్నీ కానీ ఆరు వేలు కానించి క్వాలిటీల ప్రకారంగా ఏడు వేలు, ఎనిమిది వేలు క్వాలిటీల వారీగా అటు జరుగుతున్నాయి. విడివిడిగా చెప్పాలంటే త్రీ థర్టీ ఫోర్ అయితే ఆరు వేలు కానించి ఏడు వేలు, ఎనిమిది వేలు. తర్వాత తేజ చూసుకుంటే అటు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు లోపు జరుగుతున్నాయి. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు కూడా నాన్ ఏసీలని మీకు చెప్పేది. బ్యాడిగి రకాలకు సంబంధించి అటు సింజెంటా బ్యాడిగి కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ ఇవి కూడా అటు ఆరు వేలు కానించి క్వాలిటీ ప్రకారంగా ఏడు వేలు డెబ్బై ఐదు వందలు అండి. బాగా రంగులు ఉంటే కనుక ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా డీడీలు కూడా నాన్ ఏసీ పెద్దగా కనపడలేదు. Three four one number five ఆ రకాలైతే నాన్ ఏసీ రకాలకు సంబంధించి అటు ఆరు వేలు టు ఏడు వేలు ఎక్కువ, ఏడు వేలు కానించి కొద్ది రంగులు ఉన్నాయి ఎనిమిది వేలు ఇట్లా. కొంచెం అటువైపు కందుకూరు వైపు మనం డైలీ చెప్తున్నదే అటు కొంచెం క్వాలిటీలు బాగుంటున్నాయండి. తేజాలు అయితే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇది ఈ ఈ అయితే ఇట్లా ఉన్నాయి. సీడ్ రకాలైతే కొంచెం సేల్స్ పరంగా నాన్ ఏసీ అయినా రంగులు ఉంటే సేల్స్ బాగానే ఉందండి. ఈ క్రాసింగ్ సీడ్లు కానీ నాందారికి సంబంధించి టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవన్నీ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ మార్కెట్లో అక్కడక్కడ కొంచెం క్వాలిటీ ఉంటే కనపడితే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు హైయెస్ట్ హైయెస్ట్ ఎనిమిది వేలు. ఎనిమిది వేల పైన మార్కెట్ లేదా అంటే క్వాలిటీ లేదు, క్వాలిటీ లేవు కూడా, ఉండ క్వాలిటీలే లాస్ట్ కోతలు ఇట్లా ఉన్నాయి నానేసి. ఇంకా ఆరుమూరు కూడా అటు అరవై ఐదు వందలు ఏడు వేలు కానించి కొద్దిగా నాన్ ఏసీ క్వాలిటీ ఉంటే ఎనిమిది వేలు ఎనభై ఐదు వందలు జరుగుతుందండి. ఇంకా ఇవండి నాన్ ఏసీ అయితే ఇట్లా ఉన్నాయి. ఏసీలు అయితే తేజ చూసా, తేజాలు థర్టీ ఫోర్లు, నెంబర్ ఫైవ్లు, three four one, two two zero four three, అక్కడక్కడ డీడీలు కొన్ని రకాలైతే నాకైతే బంగారం కనపడ్డాయి. సరే, ఏసీలు సేల్స్ ఎలాగుంది, ఎందుకంటే ఇక్కడి నుంచి ఏసీలు సరుకులు పెడుతుంటారు కాబట్టి ఎలాగుందనేది రైతులు కూడా కొంచెం ఆతృతంగా ఉంటుంది. ఏసీలకు సంబంధించి థర్టీ ఫోర్ అంత అంత డీలక్స్ అయితే పెట్టలేదండి. ఎక్కడైనా ఒకటి రెండు నెంబర్ ఫైవ్ డీలక్స్ ఉంది పద్నాలుగు వేలు దాకా చూశాను. త్రీ ఫోర్ వన్ ఉంది పద్నాలుగు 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 వేల ఐదు వందల దాకా ఉంది. ఎందుకంటే ఇట్లా రైతు సోదరులకు కూడా కొంత వివరంగా తెలియచేయాలనే కొన్ని రకాలు కూడా నేను చూసిన రకాలు మీ కళ్ళ ముందు ఉంచటానికి కోసం సెకండ్ వీడియో రెండో వీడియోలో కొన్ని రకాలు తీసి ఏమంటే క్వాలిటీ ఇలాగుంది, ధర ఈ విధంగా జరిగిందని వీడియో తీయటం జరుగుతుంది. రైతు సోదరులు గమనించాలి. మీరు చూడండి, ఖచ్చితంగా చూస్తే మీకు మార్కెట్ పొజిషన్ అనేది అర్థమవుద్ది. తేజ చూసుకుంటే ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు సోమవారం నాడు తేజాలు పెట్టారు కానివ్వండి, సేల్స్ మాత్రం అడావుడిగా లేదండి. సేల్స్ అని వచ్చేసరికి మార్కెట్ కూడా తేజ మాత్రం సేల్స్ అనుకున్నంత ఎక్స్పోర్ట్ అంటే మన రాష్ట్రంలోకి వెళ్ళి అటు కొంత కొన్న ఇతర దేశాలకి ఎక్స్పోర్టింగ్ అనేది పెద్దగా నాకు సేల్స్ అనిపించలేదండి తేజాలు. మార్కెట్ ధర కూడా చూస్తే నేను చూసిన ధర అయితే డీలక్స్ క్వాలిటీ పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు అడగటం చూశాను. అంటే రైతులు ఇవ్వట్లేదు అనుకోండి తేజాలు మాత్రం. ఇంకా థర్టీ ఫోర్లు అక్కడక్కడ బెస్ట్లు ఆ రేంజ్లో కనపడే పదకొండు పదకొండు వేల ఎనిమిది వందలు, అవి కూడా పదివేలు కానించి మీడియం బెస్ట్లు. మీడియాలు అయితే తెలియదే ఉంది, ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కొంటే ఒక మాదిరిగా ఉన్నాయి. పదివేలు బెస్ట్లు, పదకొండు వేలు పదకొండు వేల దాకా అయితే త్రీ థర్టీ ఫోర్ జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ చూశానండి, నాన్ ఏసీ కాకుండా. అవి కూడా హైయెస్ట్ మార్కెట్ నేను చూసింది డీలక్స్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు చూశాను. త్రీ ఫోర్ వన్ కూడా క్వాలిటీ ప్రకారంగా అటు బెస్ట్లు పదమూడు పదమూడు వేల ఎనిమిది వందల కానించి డీలక్స్ విషయానికి వస్తే పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందలు. భద్రాచలం కూడా అటు పది పదకొండు వేలు కానించి మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు పదమూడు వేలు ఆ రేంజ్లో, అంటే ఆ క్వాలిటీలు పెట్టారండి. ఈ రకానికి సంబంధించి కొన్ని రకాలు మీకు చెప్పిన రకాలు క్వాలిటీలు ఆ రకం ఆ క్వాలిటీలు పెట్టారు. అంటే అటు మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు డీలక్స్ పెట్టలే. ఎక్కడన్నా ఒక చోట అర చోట త్రీ ఫోర్ వన్ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు జరిగిందని చెప్పేసి వ్యాపారస్తులు కొంతమంది వ్యాపారస్తుల్ని సంప్రదించడం జరుగుద్ది.
హైయెస్ట్ రేటు ఇప్పుడు త్రీ ఫోర్ వన్ ఎవరు కొన్నారు, లోయెస్ట్ ఎంత వేసారు, హైయెస్ట్ ఎంత జరిగింది అని రైతులకి వివరంగా క్లారిటీగా లోయెస్ట్ ఎంత హైయెస్ట్ ఎంత అని తెలియజేయడం కోసమే కొన్ని రకాలు కూడా వీడియోలు తీస్తాను. అడిగితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వందలు వేసానండి త్రీ ఫోర్ వన్ అని చెప్పేసి అన్నారు. కొన్ని రకాలు కూడా మీ దృష్టికి తీసుకురావాలని వీడియోలు తీయడం జరుగుతుంది. ఇంకా బంగారం కూడా అటు బెస్ట్ వరకు చూసా, డీలక్స్ ఏం కాదు పదకొండు వేలు వేసారంటే లైట్ తలపర ఉంటుంది, అది కూడా పదివేలు మీడియం అయితే పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు అట్లా జరుగుతుంది. ఇంకా బుల్లెట్ ఇవన్నీ కూడా డీలక్స్ క్వాలిటీ నాకు పెద్దగా మార్కెట్లో కనపడలేదు కానండి. నాన్ ఏసీ సంబంధించి ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా బుల్లెట్ కానీ బంగారం కానీ ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్లోనే బాగా తలపర ఉండటం, ఆకుపొట్టు పుల్ల ఉండటం నాన్ ఏసీలు జరుగుతున్నాయి. అంటే పూర్తిగా ఏసీలు అనేవి ఇవ్వాలే కాబట్టి యార్డుకి పూర్తిగా ఏసీ సరుకులు అనేది పెడతల్లా. ఒకవేళ మళ్ళీ ఏసీల కాడికి వెళ్ళి కొన్ని ఏసీల కాడికి జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మీకు రిపోర్టు తెలియచేస్తానండి. ఎరుపు రకాలైతే ఏంది, ఎల్లో కూడా ఎల్లో మిర్చి ఒరిజినల్ ఎల్లో పంతొమ్మిది వేలు జరిగిందండి. ఆ వీడియో కూడా చూడండి, క్వాలిటీ ఎలాగుందనేది మీకు రైస్ సోదరులకు అర్థమైంది ఎల్లో మిర్చి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా బెస్ట్ వరకు చూశాను, పదమూడు వేలు దాకా జరిగింది. డీలక్స్కి అయితే సూపర్ అయితే కాదు. డీడీ కూడా ఏసీ బెస్ట్లో పన్నెండు వేలు దాకా, పదకొండు పదకొండు వేల దాకా చూశాను. డీలక్స్ డీలక్స్లో అయితే చూడలేదు. డీలక్స్లో పెట్ల కొన్ని ఏసీలలో ఈ శాంపిల్ ఇవ్వాల, ఫుల్ అయిపోయి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు నాన్ ఏసీ తాలు అయితే ఐదు వేలు కానిచ్చి ఆరు వేలు, బాగా రంగులు ఉంటే ఆరు వేలు ఐదు వందలు. అయ్యే సీడ్ తాలు డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు ఇతరత్ర క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మూడు వేలు నుంచి నాలుగు వేలు, కొంచెం రంగులు ఉంటే నలభై ఐదు వందలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు వీటికి సంబంధించి నాన్ ఏసీ తాలు. ఏసీ తాలు ఏంటంటే ఏసీ ఎరుపులు అయితే బేరాలు అమ్మకాలు జరిగితే కానీ డెలివరీలు రావు తాలు. లేదా కొంతమంది తాలు పెడితే అవి కూడా ఐదు వేలు ఐదు వేలు ఐదు వందలు, నాలుగు వేలు నలభై ఐదు వందలు ఐదు వేలు ఏసీ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు. నాన్ ఏసీ తాలు అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు మూడు వేలు ముప్పై ఐదు వందలు. ఈ రకంగా అయితే ఈరోజు సోమవారం నాడు యార్డు ఓపెన్ చేసిన తర్వాత ఈరోజు ఈ విధంగా ఉందండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.